చూడండి ఫ్రెండ్స్, సూపర్ మార్కెట్ పక్కన బిస్కెట్లు అలా అంటారు ఇక్కడ. చాక్లెట్ లోపల ఉంటాయి, షోక్గా పెట్టింటారు చూడండి. ఉయ్యాలలాగా బుట్టలు బాగుంటాయి. చూస్తున్నారా? ఎటు చూడండి ఎంత బాగుందో
ഞാൻ പറഞ്ഞു പനി കുറവ്, പനി കുറവാണ്.
ప్లేట్లో. ఇక్కడ కేక్ ఉంది, కేక్ బాగుంది చూడండి. చూస్తున్నారా? ఇది రవ్వ ఉప్మా రవ్వతో చేస్తారు, చాలా బాగుంటుంది. ఇంకా పైన కూడా ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. నచ్చిందా ఫ్రెండ్స్? ఈడ మైదా పిండితో పుత్తార్లు అంటారు ఫ్రెండ్స్, బెడ్లాగా తీపి ఉండవు, టేస్టీగా ఉంటాయి. చూస్తున్నారా? ఈ బిస్కెట్లు ఫ్రెండ్స్ మన ఇంటికాడ చిన్నప్పుడు తింటా ఉన్నాం కదా, ఇలాంటివి చాలా బాగుంటాయి.
കുറേ കൊടുക്കില്ല.
ఇవి నూగులతో చేస్తున్నారు. నచ్చింది లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.